హలో అండి, welcome to నవలా హృదయం. ఈ రోజు వీడియోలో మనం Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. సుమ శిశిరలు తిరిగి క్యాబిన్కు వచ్చేయగా వారిని అడ్డగించిన సునీకి ఇద్దరు వారి వారి రీతిలో సమాధానాలు చెబుతారు. భాస్కర్ వచ్చి సుని ఇన్నాళ్లుగా పనిచేస్తున్నట్లు బిల్డప్ ఇస్తూ వచ్చిన సంగతి తమకు తెలిసిపోయిందని చెప్పి డిస్మిసల్ లెటర్ ఆమె చేతికి అందిస్తాడు. అందుకు ఆమె కంపెనీకి ద్రోహం చేసిన శిశిరను వదిలేసి తనను ఉద్యోగంలోంచి తీసేయడమేంటని ప్రశ్నిస్తుంది. అదే సమయంలో పోలీసులు రాగా వారు శిశిర కోసమే వచ్చారని సంతోషిస్తూ తనే శిశిర అంటూ చెయ్యి చూపించింది. శిశిర చేతులకు పడతాయి అనుకున్న సంకెళ్ళు తన చేతులకు పడటంతో ఉలిక్కిపడింది. ఇదేంటని ప్రశ్నిస్తూ గింజుకుంది. అది చూసిన అక్కడి ఉద్యోగులు కూడా విస్తుపోతూ ఇదేం అన్యాయం అంటూ గుసగుసలాడుకోవటం మొదలుపెట్టారు. పైకే అంటే ఎక్కడ తమ ఉద్యోగాలు కూడా పోతాయో అనేది వారి భయం. మీరు అరెస్టు చేయాల్సింది నన్ను కాదు భాస్కర్ సార్, చెప్పండి వాళ్లకు, పొరపాటున నన్ను అరెస్టు చేస్తున్నారు వీళ్ళు అని సుని మరోసారి అరవగా ఏం చెబుతాడా అన్నట్లు భాస్కర్ వంక చూశారు ఉద్యోగులు మరియు పోలీసులు. భాస్కర్ చేత్తో తీసుకువెళ్లమంటూ సైగ చేసి, ఎక్కడ ఏ పొరపాటు లేదు ఆఫీసర్, సాక్ష్యాలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ముందు ముందు విచారణలో ఆ వివరాలన్నీ మీకే తెలుస్తాయి, త్వరగా కానివ్వండి అని చెప్పగా సునీని నడవమంటూ ముందుకు తోసింది లేడీ కానిస్టేబుల్. ఏయ్, don't touch me, సాక్ష్యాలా అవేంటో నాకు చూపించండి, నిజానిజాలు తేలందే ఒక్క అడుగు కూడా ముందుకు కదలను అంటూ నేల మీద చతికిలబడి కూర్చుంది సునీ. అసలు ఆ సాక్ష్యాలలో ఏం ఉందో తెలుసుకుంటే ముందు ముందు ఏదైనా ప్లాన్ చేయొచ్చు అనేది ఆమె ఉద్దేశం. విసుగ్గా నిట్టూర్చిన భాస్కర్ వంగి ఆమె ముఖానికి దగ్గరగా వెళ్ళి, అందరి ముందు పరువు తీయించుకోవాలని నీకు అంత ఆశగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను, అలాగే కానివ్వు అంటూ తన చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ ని పక్కనే ఉన్న సిస్టమ్కి కనెక్ట్ చేశాడు. అందులో ఇంతకుముందు శిశిరకు సుని అలాట్ చేసిన పనులతో పాటు మిగతా టీం సభ్యులను బెదిరిస్తూ పంపిన మెసేజెస్, కాన్వర్జేషన్స్ ఉన్నాయి. వాటిని చూసిన టీం సభ్యుల ముఖాల్లో రిలీఫ్ కనిపించగా భాస్కర్ అంతలోనే తన చేతిలో ఉన్న ఫైల్ తెరిచి కొన్ని ఫోటోలను అక్కడున్న ఉద్యోగులకు అందించాడు. ఒక ఫోటోను సునీ చేతికి ఇచ్చి, నువ్వు ఏ ఉద్దేశంతో ఆ ఇంటర్న్ ల్యాప్టాప్ నుండి డేటా లీక్ చేశావో మాకు చెప్పాల్సి ఉంటుంది. ఆమె ఆమెను అడిగావు కదా ఎంత ఇచ్చారు అని, ఇప్పుడు నువ్వు ఎంత తీసుకున్నావో పోలీసులే నీ చేత కక్కిస్తారులే గంభీరంగా చెప్పాడు. ఆ ఫోటో చూసిన సుని మొదట కంగారు పడినప్పటికీ కప్పిపుచ్చుకుంటూ, ఇదేంటి నాదొక ఫోటో తీసుకొచ్చి నేనే తప్పు చేశానని ఎలా అంటున్నారు, ఇది అన్యాయం ఏడుపు ముఖం పెట్టి డ్రామా మొదలుపెట్టింది. భాస్కర్ ఆపమన్నట్లు చెయ్యి చూపించి, అంత ప్రయాసపడకు మిస్ సునీత, ఇది ఆ ఇంటర్న్ ల్యాప్టాప్ నువ్వు ఉపయోగించినప్పుడు ఆ ల్యాప్టాప్లో తీసిన ఫోటో, అది కూడా ఇవాళ ఉదయమే స్థిరంగా చెప్పాడు. బుకాయిస్తూ, లేదు లేదు అది అబద్ధం, ఆమె ల్యాప్టాప్ నేను ఉపయోగించిందే మీరు వచ్చి వర్క్ స్టేటస్ అడిగినప్పుడు, బహుశా అది అప్పుడు తీసిన ఫోటో అయ్యుండొచ్చు. ఇలా ఆ ఫోటో చూపించి తనే నన్ను అనవసరంగా బ్లేమ్ చేస్తోంది. మీరు మీ కంపెనీ స్టాఫ్ని నమ్ముతారా లేక నిన్న కాక మొన్న జాయిన్ అయిన ఇంటర్నా? కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగింది సుని. ఇంత జరిగినా కూడా ఆమె తన తప్పు ఒప్పుకోకపోవడంతో విసుగు చెందాడు భాస్కర్. చూడండి మిస్ సునీత, నేను మిమ్మల్ని వర్క్ స్టేటస్ అడగడానికొచ్చింది తొమ్మిది యాభైకి. మీరు ఆ తరువాతే ఆమె ల్యాప్టాప్ చెక్ చేశారు. కానీ ఆ ఫోటోపై ఉన్న సమయం ఉదయం తొమ్మిది ముప్పై ఐదు నిమిషాలు. ఇక్కడ సీసీ ఫుటేజ్ లేకపోవచ్చేమో కానీ ఆ సమయంలో నేను ఇక్కడే ఉన్నాను. ఒకవేళ ఆ ఫోటోలో టైం ఎడిట్ చేశారంటారేమో. ఆ ఫోటో బ్యాక్గ్రౌండ్లో చూడండి, అది ప్రసాద్ క్యాబిన్. మీరు ఆమె ల్యాప్టాప్ చెక్ చేసింది ఇక్కడ అయినప్పుడు అలా ఎలా ప్రసాద్ క్యాబిన్ వస్తుంది? ఇంకో విషయం ఏంటంటే తొమ్మిది ముప్పై ఐదు సమయంలో శిశిర ఈ ఫ్లోర్లోనే లేదు. తమరికి కాఫీ తేవాలని క్యాఫిటేరియాకు వెళ్ళింది. ఆ విషయం క్యాఫిటేరియా స్టాఫ్ ద్వారా మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. ఎవరైనా ఫోటోలో బాగా కనిపించాలని ఫోటోలు దిగుతారు కానీ ఇలాంటి ఫోజుల్లో అయితే దిగరు కదా. ఏం లేదు, ఫోటో కూడా ఎడిట్ చేశారంటారని చెబుతున్నాను. ఈ పని మీరే చేశారని మాకు కన్ఫర్మ్ అయింది. తప్పు ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుంది. సూటిగా చూస్తూ చెప్పేసరికి తలదించుకుంది సుని. ఇలా అడ్డంగా దొరికిపోయినందుకు ఆమెకు అవమానంగా ఉంది. ఉద్యోగులందరూ విషయం పూర్తిగా అర్థమై ఆమె గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. శిశిర, కుసుమ, రూప ఇలా అంతా ఆమె వంక ఈసడింపుగా చూస్తుంటే ఆమెకు అసహనం పెరిగిపోయింది. కుసుమ విషయంలో కూడా శిశిర వల్లనే ఇలా జరిగి ఉంటుంది అని నిర్ణయించుకొని కోపంగా క్షణకాలంలో కదిలి శిశిర గొంతు పట్టుకుంది. శిశిర రాకముందు కుసుమ అణిగిమణిగి ఉంది. శిశిర రావడం వల్లనే ఆమె కూడా తనకు ఎదురు మాట్లాడుతుంది అని ఇలా ఎదురు తిరిగి తనపై ఫిర్యాదు చేసింది అనేది సుని ఉద్దేశం. అప్రమత్తంగా ఉన్న శిశిర వెనక్కు జరగడం, రూప మరియు ఇంకో ఉద్యోగి కలిసి సునీని వెనక్కు తోయడం ఒకేసారి జరిగాయి. దాంతో విసురుగా వెళ్లి నేలపై పడింది సుని. పోలీసులు ఆమెను చుట్టుముట్టి ఒడిసి పట్టుకున్నారు. ఆమె ప్రవర్తన శిశిరకు చిరాకును తెప్పించింది. ముందడుగు వేసి కోపంగా చూస్తూ, నా టైం బాగుంది కాబట్టి సాక్ష్యాలు దొరికి మీ అసలు రూపం ఈరోజు అందరి ముందు బయటపడింది. ఇంత జరిగాక తప్పు ఒప్పుకోవాల్సింది పోయి నా మీద దాడి చేయాలని చూస్తారా? ఆఫీసర్స్, ఈమె నాపై దాడి చేయడం ఇక్కడ అందరూ చూశారు. ఇదంతా మీ కళ్ల ముందే జరిగింది. అందుకుగాను చంపాలని చూసిందని, అలాగే నా అనుమతి లేకుండా దొంగలా నా పాస్వర్డ్ తెలుసుకుని నేను లేని సమయంలో నా వ్యక్తిగతపరమైన వస్తువులు దురుద్దేశంతో వాడినందుకు గాను ఈమెపై నేను కేసు పెట్టదలుచుకున్నాను.
చేసిన తప్పు తెలుసుకోగలిగిన వాళ్లకు అవకాశం ఇవ్వొచ్చు, కానీ ఇలాంటి వాళ్లను ఊరికే వదలకూడదు అని నా ఫ్రెండ్ చెబుతూ ఉంటుంది. నేనిప్పుడు అదే చేయాలనుకుంటున్నాను స్థిరంగా చెప్పింది. అందుకు మరింత స్టన్ అయి చూసింది సునీ. భాస్కర్ సైగతో సునీని అక్కడి నుంచి తీసుకువెళ్లిపోయారు పోలీసులు. వెళ్లిపోతూ కూడా, మీ కంపెనీ ఉద్యోగులకు మీరిచ్చే నమ్మకం ఇదేనా? ఒక ఇంటర్న్ చెప్పిందని నన్నిలా అరెస్టు చేస్తారా అంటూ అరుచుకుంటూ వెళ్ళింది. అన్ని సాక్ష్యాలు చూపించినప్పటికీ కొందరు ఉద్యోగుల్లో ఆమె అరుపులు లేనిపోని అనుమానాలను కలిగించాయి. వారు దాని గురించి గుసగుసలాడుకోవటం గమనించిన భాస్కర్ పెద్దగా స్థిరంగా తన ప్రాజెక్ట్ డేటాను దురుద్దేశంతో బయట కంపెనీకి లీక్ చేసిన సునీతపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు మిస్ శిశిర. ఇకపై తన ప్రాజెక్టుకు తనే లీడర్గా ఉంటూ ముందుకు నడిపిస్తారు. అందరూ అది గమనించి ఆమెకు తోడ్పడతారని ఆశిస్తున్నాను. అలాగే సునీత లాంటి వాళ్ళు ఎవరైనా ఈ కంపెనీలో ఎక్కువ కాలం నిలవలేరు. అటువంటి వారికి ఈ కంపెనీ ఎటువంటి తోడ్పాటు అందివ్వదు, అనుకూలంగా అస్సలు ఉండదు. నిజాయితీగా కష్టపడే వాళ్లకే ఇక్కడ స్థానం. కాబట్టి ఇకపై మిస్ సునీత స్థానంలో కుసుమను మేము అపాయింట్ చేస్తున్నాం. అఫ్కోర్స్ మీ పర్మిషన్ అందుకు మాకు కావాలి మిస్ కుసుమ. ఆమె ఉద్దేశం ఏంటో కనుక్కోవాలని ఆమెను చూస్తూ అన్నాడు. ఆ టీం సభ్యులు సంతోషంతో కేకలు వేయగా మిగతా ఉద్యోగులు చప్పట్లు కొట్టారు. కుసుమ సంతోషంగా ఒప్పుకున్నప్పటికీ ఆమె పక్కనే ఉన్న శిశిరముఖం వాడిపోయింది. కారణం భాస్కర్ కొత్త ప్రాజెక్ట్ తనదే అని అందరి ముందు బయటపెట్టేశాడు. ఇకపై తను ఇంటర్న్లా అస్సలు ఉండలేదు. ఇక అంతటితో అక్కడి గొడవ ముగిసిపోగా నెమ్మదిగా అందరూ ఎవరి దారిన వారు కదిలారు. శిశిర చిరుకోపంగా వెళ్లబోతున్న భాస్కర్ దగ్గరకు వెళ్ళగా, I'm extremely sorry miss Sisira, నేను కూడా మీరొక స్పై ఏమో అని అనుమానించాను. కానీ మీరు మాకు చాలా పెద్ద సాయమే చేశారు. అందుకు thank you very much మర్యాదగా చెప్పాడు. శిశిర నవ్వి ఊరుకుంది. ఆ వెంటనే, నేను మీకు సాయం చేశాను కానీ మీరు మాత్రం నాకు బాగా హ్యాండ్ ఇచ్చారు కదా అలిగినట్లు చెప్పింది. అదేంటన్నట్లు చూసిన భాస్కర్ వెంటనే ఆమె మాటలు అర్థమై, ఇందులో నా సొంత ఆలోచనలేవీ లేవు మిస్ శిశిర, ఇది కిషోర్ గారి ఆర్డర్. ఇకపై ఎవరూ మీ పనిని డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. మీరు కూడా ఇంకొకరి పనులు చేయకుండా మీ పనిపై దృష్టి పెట్టొచ్చు అని చెప్పగా నిట్టూర్చింది శిశిర. ఇక నేనుంటాను, సీఈఓ గారు ఆఫీస్లోనే ఉన్నారు. ఆయన కానీ ఇలా పని చేయకుండా మాట్లాడుకోవడం చూస్తే అస్సలు ఊరుకోరు, బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు భాస్కర్. నేరుగా తన క్యాబిన్కు వెళ్లిపోయిన శిశిర అప్పుడే ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏముంది, కాస్త విశ్రాంతి తీసుకుని తీరిగ్గా రావాల్సింది కదా మనసులో అనుకుంది. పనిలో పడిన ఆమెకు ఆకలి మొదలై సమయం చూడగా మధ్యాహ్నం ఒంటి గంట.
క్యాబిన్ నుండి బయటకు చూడగా ఇంకా అందరూ పనులు చేసుకుంటూ కనిపించారు. నేరుగా కుసుమ వాళ్ల దగ్గరకు వెళ్లిన ఆమె, లంచ్కి వెళదామా కుసుమ గారు అని అడిగింది. ఆమె గొంతు విన్న అందరూ చటుక్కున మర్యాద కొద్దీ లేచి నిలబడ్డారు. వారి చర్యకు నీరసంగా చూసింది శిశిర. ఏదైతే వద్దు అని తాను అనుకుందో ఇప్పుడు అదే జరగడం మొదలైంది. లంచ్ చేస్తున్న దగ్గర కూడా వారు రోజులాగా కాకుండా మర్యాదిస్తూ కాస్త భయపడటం గమనించింది. మనసులో నీరసంగా నిట్టూర్చి పైకి మాత్రం వారితో ఎప్పటిలానే ఉండటానికి ప్రయత్నించింది. లంచ్ అయ్యాక తిరిగి వెళుతుండగా ఎదురయ్యాడు కిషోర్. కుసుమ వాళ్లు లిఫ్ట్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటే శిశిర అతని దగ్గరకు వెళ్లి, ప్రాజెక్టు నాదే అని మీరే అనౌన్స్ చేయమన్నారట కదా, ఇప్పుడు చూడండి అన్నయ్య, అందరూ నన్ను ఒక దయ్యంలా చూస్తున్నారు, నన్ను చూసి భయపడుతున్నారు చిన్నపుచ్చుకుంటూ చెప్పింది. కిషోర్ నవ్వి, అది నా చేతిలో ఏం లేదు సిస్టర్, మన బాస్ అదే మీ శ్రీవారి ఆజ్ఞ అమలు చేసింది మాత్రమే నేను అని చెప్పాడు. వాట్, ఆయన చెప్పారా? అంటే ఇక్కడ జరిగిందంతా ఆయనకు తెలుసా? ఆశ్చర్యంలో ఆలోచన మరచి అడిగింది శిశిర. అదేం ప్రశ్న, బాస్ అయినప్పుడు కంపెనీలో జరిగేవి వాడికి తెలియకుండా ఎలా ఉంటాయి? అసలు ఈ విషయం మేమెవరం చెప్పలేదు. ఇక్కడికి వస్తూనే కోపంగా ఉన్నాడు. నీ గురించేనేమో అనుకున్నాను. అయినా సునీ విషయం నువ్వు మాకు ముందే చెప్పి ఉండాల్సింది సాధారణంగా అన్నాడు కిషోర్. ఈలోపు లిఫ్ట్ రావడంతో శిశిర కోసం చూశారు కుసుమారూపలు. చేసేదేం లేక వారితో వెళ్ళింది శిశిర. సాయంత్రం ఇంటికి వెళ్లాలని ఆటో కోసం లాబీలో ఎదురు చూస్తున్న శిశిర దగ్గరకు వెళ్ళింది సౌమ్య. సారీ శిశిర, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే సరిగ్గా మాట్లాడలేకపోయాను. అంతలో ఒక ముఖ్యమైన కాల్ వచ్చింది, అందుకే కట్ చేయాల్సి వచ్చింది. ఇంతకీ ఎందుకు కాల్ చేశావు? ఏమీ తెలియనట్లే అమాయకంగా నవ్వుతూ ప్రశ్నించింది. ఆమె వంక చూస్తూ ఆలోచనలో పడింది శిశిర. ఎందుకు ఫోన్ చేశావని అడిగితే సమాధానం ఇవ్వకుండా నిలబడ్డావేంటి? నిర్మలంగా నవ్వుతూ మరోసారి ప్రశ్నించింది సౌమ్య. ఇంతకీ శిశిర సౌమ్యకు ఎందుకు ఫోన్ చేసింది? సౌమ్యకు సమాధానం ఇవ్వకుండా ఆమె ఎందుకు మౌనంగా ఉంది? ఇంతటితో శిశిరకు ఆఫీస్లోని సమస్యలు తీరినట్లేనా? సునీ గోల వదిలినట్లేనా? సునీత అరెస్ట్ అయిన విషయం సౌమ్య తెలుసుకుంటుందా? తెలుసుకుంటే ఏం చేస్తుంది? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.